పక్షులు మానవజాతికి నేస్తాలు. ఈ భూమి మీద ఉండే జీవరాశులలో పురుగులు అధికం. ఈ పురుగులు పంట పొలాలను నష్టపరుస్తుంటాయి. అధికంగా ఉండే పురుగులు కేవలం పక్షిజాతులకు ఆహారంగా అవుతూ మానవాళిని పెను ప్రమాదం నుంచి తప్పిస్తున్నాయి. కానీ ప్రస్తుతం పక్షిజాతుల సంఖ్య క్రమక్రమంగా తగ్గుతోంది. పక్షులు ప్రకృతి సమతుల్యాన్ని కాపాడతాయని చెప్పటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వివిధ రకాల పక్షులు రకరకాల రంగుల్లో, ఆకారాల్లో, చిన్నవిగా, బుల్లివిగా, వింత వింత కూతలతో మనల్ని ఆహ్లాదపరుస్తుంటాయి. ప్రకృతికి శోభనిచ్చే వాటిల్లో పక్షులు చెప్పుకోదగ్గవి. మనం తరచూ చూసే పక్షుల్లో కొన్ని స్థానికమైనవి కాగా మిగతావి మన దేశంలోనే ఒక చోట నుంచి మరో చోటకు వలస వచ్చే పక్షులు. మరికొన్ని సుదూర ప్రాంతాల నుంచి దేశాలు ఖండాలు దాటి వచ్చే వలస పక్షులు. ఇప్పుడున్న గణాంకాల ప్రకారం నలభై ఎనిమిది శాతం పక్షుల జనాభా అంతరించే పరిస్థితులు ఏర్పడ్డాయి. విపరీతంగా చెట్లను నరకటం, పట్టణీకరణ, పారిశ్రామీకరణ, వాతావరణ స్థితిగతులు, వివిధ రకాల క్రిమిసంహారకాల వల్ల పక్షిజాతులు వేగంగా అంతరిస్తున్నాయి. దీనికంతకు మానవుడే కారణం. అతడే పర్యావరణం పట్ల అతి క్రూరంగా వ్యవహరిస్తున్నాడు. మానవుని వేట వల్ల పద్నాలుగు శాతం పక్షులు మరణిస్తున్నాయి. మొబైల్ ఫోన్ టవర్లు, విద్యుత్ తీగల వల్ల ఇరవై ఆరు శాతం పక్షులు అంతరించిపోయే స్థితికి చేరుకున్నాయి. పక్షులు వ్యవసాయానికి ఎలా చేదోడు వాదోడుగా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. రైతులు ఎండాకాలంలో సామాన్యంగా దుక్కులు దున్నుతారు. దీనివల్ల భూమి గుల్లబారటమే కాకుండా ఎండవేడిమి వల్ల పొలాల్లో దాగి ఉన్న క్రిములు, కీటకాలు నశిస్తాయి. వర్షాలు పడిన తరువాత పొలం మడులలో బాతులను వదిలితే పొలాల్లో అక్కడక్కడ క్రిమికీటకాలను బాతులు తినేస్తాయి. అలాగే తెల్ల కొంగలు శనగపచ్చ పురుగుల్ని తిని పత్తి, కంది, వేరుశనగ పంటలను రక్షిస్తాయి. లద్దె పురుగుల్ని కూడా తింటాయి. పంట పొలాల్ని దున్నే సమయంలో కొంగలు విపరీతంగా వచ్చి పురుగుల్ని తింటాయి. సుమారు పద్నాలుగు జాతుల పక్షులు శనగపచ్చ పురుగుల్ని తింటాయి. నెమళ్ళు చెదపురుగుల్ని తింటాయి. దీనివల్ల చెట్ల వేర్లకు, విభిన్న పంటలకు నష్టం కలగకుండా చేస్తాయి. గబ్బిలాలు పురుగుల్ని వేల సంఖ్యలో తింటాయి. పరికిపిట్ట వివిధ రకాల కీటకాలను తింటాయి. పద్దెనిమిది రకాల పక్షులు వేరు పురుగుల్ని ఆహారంగా తీసుకుంటాయి. రాత్రి సమయాల్లో బయటకు వచ్చే తెల్లవేరు పురుగుల్ని గుడ్లగూబలు తింటాయి. పొలాల్లో అక్కడక్కడ టీ ఆకారంలో కర్రలను ఏర్పాటు చేస్తే పక్షులు వాటిపై వాలి పంటలను ఆశించే పురుగుల్ని తినివేస్తాయి. పొలం గట్లపై చీమచింత, మోదుగ, తుమ్మ చెట్లను పెంచటం వల్ల తెల్ల కొంగలు ఆవాసాలు ఏర్పరచుకొని పంటలను ఆశించే పురుగుల్ని తినివేస్తాయి. విరివిగా వాడే క్రిమిసంహారకాల వల్ల పక్షులు తినే ఆహార ధాన్యాలలో ప్రమాదకర అవశేషాలు ఉండిపోతున్నాయి. దరిమిలా పక్షులు పెట్టే గుడ్ల పెంకులు పలుచనగా మారి గుడ్లు పొదిగే సమయంలో అవి చితికిపోతున్నాయి. అలాగే పక్షుల శరీర బరువు తగ్గటం, రెక్కలు పెద్దవిగా మారి సరిగ్గా గాలిలో ఎగరలేకపోతున్నాయి. ఇక మన ఇంటి పరిసరాల విషయానికి వస్తే దృఢంగా ఎదిగే పెద్ద చెట్లను పెంచాలి. వేప, రావి, కానుగ, మామిడి, మేడి, జామ, దానిమ్మ వంటి చెట్లను విరివిగా నాటాలి. ఎక్కడైతే ఎక్కువ పచ్చదనం ఉంటుందో పిచ్చుకలు, ఉడతలు ఉంటాయి. ఈ రెండు విరివిగా ఉంటే అక్కడ పర్యావరణం బాగున్నట్లు లెక్క. పూల మొక్కలు ఎక్కువగా పెంచితే ఆ దగ్గరలోనే పెద్ద పెద్ద వృక్షాలు ఉండాలి. లేకపోతే తేనెను సేకరించే తేనెటీగలు మన బాల్కనీల్లో తేనెతుట్టలను కడతాయి. పూల మొక్కలు, పెద్ద చెట్లు తగిన నిష్పత్తిలో ఉండాలి. లేకపోతే తేనెటీగల బారిన పడాల్సి వస్తుంది. ప్రస్తుతం మన నివాసాలు గాలి వెలుతురు చొరబడని చీకటి గుయ్యారాల వంటి అపార్ట్మెంట్లు అపరిశుభ్ర వాతావరణంతో బొద్దింకలు పెరుగుతున్నాయి. వీటిని చంపటానికి హిట్ వంటి ప్రమాదకర రసాయన ద్రావణాన్ని వాడుతున్నారు. చచ్చిన బొద్దింకలను గోడ అవతల పారేస్తున్నారు. విషపూరితమైన చచ్చిన బొద్దింకలను కాకులు తదితర పక్షులు తిని చచ్చిపోతున్నాయి. ఎలుకలకు మందులు పెట్టి చంపి బయటపడేయటం వల్ల కాకులు, గద్దలు చచ్చిపోతున్నాయి. మందు పెట్టి చంపిన బొద్దింకలను, ఎలుకలను భూమిలోనే పాతిపెట్టాలి. బహుళ అంతస్తులున్న భవనాలకు అద్దాలు బిగించటం వల్ల కూడా ఏటా అనేక పక్షులు మరణిస్తున్నాయి. పక్షులు ఎగిరేటప్పుడు బహుళ అంతస్తుల అద్దాలపై ఆకాశం ప్రతిబింబిస్తుంటుంది. పక్షులకి అది అర్థం కాక విహరించే ప్రదేశమే అని భావించి ఆ అద్దాలకు వేగంగా ఢీకొని మరణిస్తున్నాయి. అమెరికాలో ఈ విధంగా సంవత్సరంలో కొన్ని వేల పక్షులు మరణిస్తున్నాయని గణాంకాలు చెబుతున్నాయి. మన దేశంలో ఈ విధంగా గణించే పద్ధతి ఇంకా మొదలు కాలేదు. అలాగే అనేకులు బబుల్ గమ్ నమిలి ఉమ్మివేయటం వల్ల ఆ బబుల్ గమ్ను పక్షులు తినే పదార్థం అని భావించి తినటం వల్ల పక్షులు మరణిస్తున్నాయి. చెట్లు వాతావరణాన్ని కాపాడుతున్నట్లే పక్షులు పరిసరాలను సహజసిద్ధంగా పరిశుభ్రం చేస్తుంటాయి. అందుకే పక్షులు మన నేస్తాలు. ప్రతి ఒక్కరూ పక్షులను పరిరక్షించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.